ఏదో టీ కెమెరా ఉంది కాబట్టి.
ఇప్పుడు మీరు చెప్పండి మరి, మీరు పృథ్వీ గారి గురించి.
అంటే మీరేదో ఇంటర్వ్యూలో ఏదో అన్నారండి, మామూలు జనరల్గా టాక్స్ ఉంటాయి కదా బయట.
నేనన్నా మీకు
మీరేదో ఇంటర్వ్యూలో
మీరు ప్రమోషన్స్కి ఎందుకు రారు?
ఏం మాట్లాడుతున్నారు మీరు? నన్ను ఎవరు పిలవరు. సి ప్రమోషన్స్కి ఎప్పుడన్నా ఎవరిని పిలుస్తారంటే ఆ ప్రమోషన్స్ దానివల్ల పంప పోవాలి, నా వల్ల అలా వెళ్తుంటుంది అంతే. మీ మీ అనసూయ గారు వచ్చారనుకోండి, చూడండి గ్లో ఎలా ఉంది ఇప్పుడు అసలు, ఈ
అదేంటి తేజ్ అని మీరు వస్తారు
మరి ఇప్పుడు
లైట్స్ మధ్యలో ఇలా గ్లో. సో చిన్న టీవీ ఛానల్ బ్రౌజ్ చేస్తుంటే కూడా వాడు వెళ్ళి మళ్ళీ వాపస్ వస్తాడు.
అవును
అదేంటి చుమ్మక్కని మెడిసిన్ చూస్తే అనసూయ, అలా అంటే పిలవచ్చు. నాది నేను ఏదో ఇట్లా కూర్చొని ఉంటే. So anyways next question,
అక్కడ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇక్కడ eight plus years industry.
next question ఏదో
Eighty
Ragging
అంటే ఏదో అంటారు సార్ మీరు?
eight years
చేస్తున్నారా నన్ను?
thirty years forty years ఏ పని
eighty eight years
తెలుగు ఎయిట్
ఇక్కడ మధ్యలో మీరు కూర్చుని ఉంటే
okay.
అంతే కదా, ఏం భయం.
ఇంకేముంది ఇంకా?
ఇక నిజంగా అండి, కిషోర్ అన్న, నేను కిషోర్ అన్న ఒక ఇంటర్వెల్ సీన్ షూట్ చేస్తున్నాం. నాకు ఒక నర్వ్ ఉంటుంది అనమాట, అది ఆన్ చేస్తాడు ఈయన, ఆన్ చేస్తే ఇంకా నాకు నాన్ స్టాప్ నవ్వు ఆగదు.
కానీ అది ఘోరం అండి. ఆ రోజు మంచి ఇంటర్వెల్ బ్లాక్ సీన్ అనమాట, అందరు ఉన్నారు.
అందరూ
నేను ఏదో చిన్న ఏదో మాట వరుసలో ఏదో ఒకటి వచ్చింది, గ్రిల్ చికెన్ ఎగ్ వెయిట్ లాంటి ఏదో జోకు, దానికి స్టార్ట్ అయిపోయింది నవ్వు. నాకే నేను నేను నవ్వడానికి భయపడుతున్నాను, ఎందుకంటే గోపి గారు చాలా సీరియస్గా చూస్తారు నన్ను.
అవును,
సో అది జరిగింది, ఆయన నవ్వుతూనే ఉన్నారు. టేక్ అయింది, నవ్వుతున్నారు. అక్కడ చూస్తే ఏదో అందరు నన్ను ఏదో కల్ప్రిట్గా, సార్ వాడే సార్, సార్ వాడే సార్ అన్నట్టు అందరు చూపిస్తున్నారు.
వీడే ఏదో
గోపిచంద్ మలినేని గారు వచ్చేసి కిషోర్ ప్లీజ్ అంటాడు.
అవును,
అంటే ఆ ప్లీజ్లో ఎన్ని బూతులు ఉంటాయంటే, ప్లీజ్లు అరే ఎన్నిసార్లు చెప్పారు నీకు సిగ్గుండదా ఆ రేంజ్ అంతా ఉంటుంది.
ఆ రేంజ్ అది.
కానీ బయటకు మాత్రం కిషోర్ ప్లీజ్ అంటాడు. ఇంకా చోటా గారు అయితే Kishore can you please focus on the shoot అంటాడు. అది ఎంత దారుణంగా ఉంటుంది.
ఓకే,
ఈయన నవ్వుతానే ఉంటాడు. మొత్తం నవ్వు అయిపోయిన తర్వాత అయిపో అద్దె నవ్విన తర్వాత అందరు నన్ను ఓ దీడో దరిద్రుడు చూపు చూసిన తర్వాత లేచి అన్న సారీ అన్న బాగా నవ్వేసా కదా అంటాడు.
కాదన్నా.
ఏది అందరు నన్ను తిట్టేశాక. అది ఏ స్టేజ్కి వెళ్ళిందంటే, కొందరైతే వేరే షూట్లకి వెళ్ళినప్పుడు నన్ను పిలిచి, అవునండి ఆ రోజు ఆ రోజు ఏమండి ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో, అంత ఎందుకు అంత నవ్వుతున్నారు, అదేంటంటే జోక్, నాకేందో నేను మర్చిపోయా, ఎప్పుడో చేసిన జోక్ తర్వాత అంతకంటే నవ్విన తర్వాత నాకేం గుర్తుంటుంది,
ముందే వార్నింగ్ ఇస్తారా?
ఎక్కడ గుర్తుంటుంది అది?
అదే కదా.
బట్ కిషోర్ మీకు టెండెన్సీ ఉంది సీరియస్ దాంట్లో అలా.
అంటే అలా. సో ఓవరాల్ సమ్మరీ ఏంటంటే అంత మంచి జెల్ అయ్యాం ఇద్దరం అని.
బట్ ఇందాక మన సింగం సుజాత గారు చెప్పినట్టు జెన్యున్ గా you know that's very appreciable of you.
ఏంటండి
మీ
అప్రిషియబుల్ ఆఫ్ మంచి పదం రాసుకుంటా,
చాలా మెచ్చుకోదగ్గ విషయం.
అప్రిషియబుల్, అదే
అంతే, అందుకే ఆయన
appreciable,
అప్రిషియబుల్.
ఎక్కడిచ్చారని తెలుగులో చెప్తున్నా.
A P P R E C I A B L E, right right okay right.
okay, అయితే అంటే నేను మర్చిపోయి ఏమడగపోయాను దుష్టుడా.
కావాల్సింది మాకు కావాల్సింది.